మార్చేవాడు దేవుడే, మనిషి మనిషిని మార్చలేడు. నెవర్. నువ్వు ఎంత ట్రై చేసినా జరగదు. చాలా మంది చెప్తారు, పాస్టర్ గారు మా భార్య మారతలేదండి, మా భర్త మారతలేడు. యేసు ప్రభు సమయం వస్తే ఎవరైనా మారుతారు. అది ఎవరైనా సరే, ఎంతటి స్ట్రాంగ్ వ్యక్తి అయినా సరే మారాల్సింది యేసునామంలో. నేను ఈవెన్ కానీ మార్చేవాడు యేసు ప్రభువే. నా దగ్గర రమ్మనండి, నేను మారుస్తాను. Fake doctrine, don't believe. Come believing that one day God will touch me. Come to church believing. ఇప్పుడు నేను చెప్తున్న మాటల్ని బట్టి నువ్వు నమ్ముతావు. నేను నిన్ను తీసుకొచ్చి నేనే నిన్ను మారుస్తానంటే అది కాదు, it's wrong. దేవుడే నిన్ను మారుస్తాడు. కానీ నువ్వు దేవుని మార్గంలో నేను చెప్తున్న మాటల్ని బట్టి నడవాలి, అప్పుడే మారుస్తాడు. నేను ఇంట్లో కూర్చొని మార్చమను, నీ యేసు ప్రభుని మార్చమను అంటే కాదు. యేసు ప్రభు మార్చడు. కప్పల్ని ఏం పంపిస్తాడు? నీ తిండిలో నీ ప్లేట్లో కూడా కప్పలే కనిపిస్తాయి. మరి పడుకుంటున్నప్పుడు కప్పలు వస్తున్నాయంట, బాత్రూంలో ఉన్నప్పుడు కప్పలంట, తింటున్నప్పుడు కప్పలంట. అట్లా చేసిండు ప్రభు. జాగ్రత్త. పాములని వాడిండంట. ఎటెళ్ళినా పాములే ఉన్నాయి. తెలియదు నీకు దేవుని గురించి.